జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీమతి రోజా గారు క్రికెట్ ఆటతో మరి ఆ రోజు ఆయన నేర్పించారు వీరికి. ఏదో 2-3 బాల్స్ ఆయన కూడా చెప్పులు వేసుకుని ఆడారు. ఆ తర్వాత ఇంకెక్కడా కూడా మూడో రోజు నుంచి ఏ రోజు సాక్షి చూసినా ఆడదాం ఆంధ్ర గురించి ఎక్కడా లేదు, వార్తలే లేవు, ఎవడు ఆడుతున్నాడో తెలీదు. అందరూ రాజకీయ నాయకులు ఆటలు తప్ప అసలు ఆడదాం ఆంధ్ర అనేది అసలు మూసేసినట్టున్నారు. ఎప్పుడో ఫిబ్రవరి 15 దాకా ఆడతాం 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 అన్నారు తప్ప ఎక్కడ అంగన్వాడీల ఆటలో పాటలో తప్ప ఎక్కడ ఆంధ్రాలో ఆడదాం ఆంధ్ర గురించి వార్తలు లేవు, ఎక్కడ ఆడిన దాఖలా లేవు. మరి దానికోసం పెట్టిన 100 కోట్లు కూడా అవుటే, దానికోసం పెట్టిన 100 కోట్లు కూడా అవుటే అని మనం అనుకోవాలి. కేవలం వ్యక్తిగత పబ్లిసిటీ కోసం బ్యాట్ల మీద, బంతుల మీద, ప్యాడ్ల మీద, గార్డుల మీద, అన్నిటి మీద అన్నిటి మీద ఎక్కడో ఇవాళ చూసాం. ఆ ప్రశ్న ఎంతవరకు వెళ్ళిందంటే రాజమండ్రిలో మూత్రశాలల దగ్గర కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ లోకల్ ఎమ్మెల్యే మరి జక్కంపూడి రాజా గారి ఫోటోలతో మరి పురుషుల మూత్రశాల, మహిళల మూత్రశాలల దగ్గర కూడా వాళ్ళ ఫోటోలు వేసినట్టుగా ఇవాళ ఒక ప్రముఖ దినపత్రికలు చూసాం. మరి యథా రాజా తథా ప్రజ, వాళ్ళకి నచ్చుతుందని చెప్పి మరి ఎవరైనా వేస్తారా, లేకపోతే వాళ్ళే తయారు చేసి ఇచ్చి ఎక్కడ వదలకండ్రా బాబు అని చెప్పి చెప్తారా? ఇలాంటి గమ్మత్తైన తుంటరి ఆలోచనలు ఎలా వస్తాయో మనకు అర్థం కాదు. ఇక ఈరోజు ఆంధ్రజ్యోతిలో మరి ఢిల్లీ వార్త, షర్మిల ఖర్గే గారిని కలిసి I will take head on అని చెప్పి ఎటువంటి కుటుంబ ఇవేమి ఆపేక్షలు లాంటివి అన్నీ పక్కన పెట్టి వైసీపీ ప్రభుత్వాన్ని దించే వరకు విశ్రమించేది లేదని అన్నట్టుగా ఇవాళ చూసాం. ఆంధ్రజ్యోతి ఢిల్లీ రిపోర్టింగ్ హెడ్లైన్. రాబోయే రోజుల్లో జరగబోయే మహాసంగ్రామంలో అంటే ఓడించాలి ఈ ప్రభుత్వాన్ని అనే ఆ పోరాటంలో మరి కార్యోన్ముఖురాలైన షర్మిల గారి మీద యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మొన్నటిదాకా దారుణంగా తిప్పుకుని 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 మరి షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు తెలంగాణలో పార్టీ పెట్టుకుంటారు, దాన్నే ఉంది, ఆవిడ ఇష్టం, ఆవిడ పార్టీ పెట్టుకుంటారు అని మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి కాంగ్రెస్లో చేరి ఆంధ్రాకు వచ్చేటప్పటికి మరి ఆయన కలత చెంది మరి వారి భార్గవరాముడు చూసే ఆ మీడియాలో మరి వారి ప్రముఖ మహిళా నాయకురాలతో చాలా అసభ్యంగా, అంటే ఆ పార్టీ మహిళా ప్రతినిధి అనుకుంటా బహుశా వారితో చాలా అసభ్యంగా, ఆ పేరు అప్రస్తుతం, వారితో చాలా అసభ్యంగా మాట్లాడించటం, సోషల్ మీడియాలో వారి విదేశీ ప్రతినిధితో కూడా మరి సోషల్ మీడియాలో చాలా అసహ్యంగా మాట్లాడించటం, మీ ఇంటి మహిళకు నువ్వు ఇచ్చే గౌరవం ఇదా అని రాష్ట్ర మహిళలందరూ ముక్కు మీద వేలేసుకుని అసహించుకుంటున్నారు. తప్పు. ఏ ఇంటి మహిళను కూడా అంతలా కించపరచకూడదు. నీ రాజకీయ అవసరాల కోసం చెల్లి కాళ్ళు అరిగేలా, చెప్పులు కాదు కాళ్ళు అరిగేలా తిప్పి ఇప్పుడు ఎటువంటి పదవి లేకుండా దూరం చేసి తను దారి తను చూసుకుంటే మరి ఇంత దారుణంగా సోషల్ మీడియాలో మాట్లాడించటం మీ మహిళ, మీ విదేశీ ప్రతినిధుల ద్వారా ఇంకొంతమంది ద్వారా మాట్లాడించటం దురదృష్టం. అంతకంత అనుభవిస్తారు. అలాగే మరి మీకెప్పుడు కొమ్ము కాసే మీ పెయిడ్ ఆర్టిస్టులు అనబడే కొందరు సీనియర్ జర్నలిస్టులతో కేఏ పాల్కి ఎక్కువ, కమ్యూనిస్టులకి తక్కువ ఈ షర్మిల అని చెప్పి ఏకవచనంలో మాట్లాడించటం, ఇవన్నీ ప్రజలు గమనిస్తారు. ఎవరు ఎవరికంటే ఎక్కువ, ఎవరు ఎవరికంటే తక్కువ. వెయిట్ చేయండి అమ్మా, 100 రోజుల్లో ఆ పడబోయే డెంట్ ఏ స్థాయిలో ఉంటుందో గెట్ రెడీ. అది అసలైన ఆడదాం ఆంధ్ర, అసలైన ఆడదాం ఆంధ్ర అదవుతుంది. ఇక ఇందాకే చూసా, అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించారట. మరి అంగన్వాడీలపై మరి ఇప్పుడు దాకా నాకు తెలిసి మరి ఎక్కడా కూడా భారతదేశంలో ఎస్మా ప్రయోగించిన దాఖలాలు లేవు. వాళ్ళు కూడా చెప్పాలి అంటే ఒక రకంగా they are not government workers. వాళ్ళు They come under different service. ఒక రకంగా గౌరవ వేతనం కిందే లెక్క, వాళ్ళతో ఫుల్ టైం పనిచేయించుకున్నప్పటికీ కూడా మరి వారి మీద ఎస్మా ప్రయోగం కుదురుతుందా లేదా అనే దాని మీద మరి నాకైతే స్పష్టమైన అవగాహన ప్రస్తుతానికి లేదు. ఇప్పుడే చూశాను నేను దాని గురించి. కానీ చెప్పిన మాట తప్పి ఒకవేళ ముఖ్యమంత్రి వారి కోరిక అసమంజసమని ఆయన అనుకుంటే వాళ్ళని పిలిచి మాట్లాడాలి. కనీసం వాళ్ళని పిలిచి మాట్లాడకుండా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఇంత నిర్లక్ష్యంగా నియంతల రాచరికంలా ఈ ప్రజాస్వామ్యంలో బిహేవ్ చేయటం అనేది it's not at all in good taste. అసలు సరే, leaving the bad example of Telangana, ఇప్పటి వరకు సెక్రటేరియట్కి నెలకి నెల 15 రోజులకు ఓన్లీ క్యాబినెట్ మీటింగ్ ఉన్నప్పుడు తప్ప ఏనాడు కూడా సెక్రటేరియట్కి రాని ముఖ్యమంత్రిని మనం ఎప్పుడు చూడాల. దరిద్రం కూడా. అంటే ప్రజలు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తారు. నువ్వు సెక్రటేరియట్కి వెళ్ళవా, నీ ఇంట్లోనే కూర్చుంటావా, అప్పుడప్పుడు ఊరికి హెలికాప్టర్లు వేసుకుని తిరగటం తప్ప, ఆ బటన్ నొక్కానని చెప్పి బలవంతంగా జనాలను వేసుకొచ్చి ఆ మీటింగులు తప్ప ఎమ్మెల్యేలను కలవా, ప్రజలను కలవా? ఇదిగో మొదలు పెడుతున్నాను రచ్చబండ, అదిగో మొదలు పెడుతున్నానని చెప్పి 4.5 ఏళ్ళు గడిపేసేవు కదా. ఇంట్లో కూర్చుని ఆఫీస్కి వెళ్లకుండా ఇంత నిర్లక్ష్యంగా ఉంటే జస్ట్ తమరు ఒక రూపాయి జీతం తీసుకున్నారని ప్రజలు మన్నిస్తారా? ఎందుకు సేవకుడుగా ప్రజలు ఎన్నుకున్నారు సేవ చేస్తారని? మీరు ఆఫీస్కి వెళ్ళలేదని చెప్పి మీ సెక్రటరీలు వెళ్ళలేదు, ఈమె సెక్రటరీలు రాలేదు, అక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తాం రా బాబు అని చెప్పి మంత్రులు వెళ్ళలేదు. కొందరు మంత్రులు పిచ్చి మంత్రులు విశాఖపట్నం ఎలాగో వచ్చేస్తున్నారు కదా అని కొన్ని కబ్జా చేసిన స్థలాల్లో కొంపలు కూడా కట్టేసుకుంటానికి రెడీ అయిపోయారట. మీరు వెళ్ళేది లేదు, ఏమీ లేదు, కోర్టుల్లో మనం క్లియర్గా చూస్తున్నాం కదా. ఇక కోర్టులు అంటే గుర్తొచ్చింది, కోర్టుల్లో కూడా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. మరి ఒక 6 నెలలు ఆలస్యంగా ఈడీ వాళ్ళు అప్పీల్కి వెళ్ళారు.
వారి ఫిక్స్డ్ డిపాజిట్ల మీద మరి దాని మీద వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. కనీసం ఆ ఫిక్స్డ్ డిపాజిట్ల మీద వడ్డీ అన్నా మాకు ఇచ్చేయమంటే అర్జెంటుగా ఎమర్జెన్సీగా అసలు పిటిషన్ అసలు ఫిక్స్డ్ డిపాజిట్ల గురించే మేము తిరిగి కన్సిడర్ చేయాలి అని హైకోర్టుకి ఆర్డర్ ఇస్తే మళ్ళీ వడ్డీ ఇమ్మంటారేంట్రా బాబు మీరని కూడా మరి కామెంట్లు చేసినట్టుగా చూసాం. అన్ని పేపర్లో వచ్చింది, ఒక సాక్షిలో తప్ప ఈ విషయం. మరి ఇదే సందర్భంగా ఆ మధ్యన సాక్షిలో రఘురామకృష్ణరాజుకి ఒక 40 కోట్లు ఏదో సమ్ క్లియరెన్స్ సరైన సమయంలో తీసుకోలేదు కాబట్టి 40 కోట్లు పెనాల్టీ అని చెప్పి వస్తే హైకోర్టుకి వెళ్తే మరి స్టే ఇవ్వటానికి నిరాకరించారు అని సాక్షిలో రాసిన తర్వాత మరి భార్గవ్ అండ్ కంపెనీ దాన్ని 400 కోట్లకి పెంచారు సోషల్ మీడియాలో. సరే, 3 రోజుల క్రితం మరి దాని మీద ఒక డీటెయిల్డ్ ఆర్డర్తో స్టే ఇవ్వటం జరిగింది. చాలా డీటెయిల్డ్ ఆర్డరు. 3 రోజుల నుంచి సాక్షి చూస్తున్నా, వీడమ్మి రాస్తాడా రాయడా, రాస్తాడా రాయడా అని. రాయలా అంటే ఆ రోజు ఫస్ట్ డే స్టే అడిగితే అడ్మిట్ చేసుకుని నోటీసులు ఇచ్చి అప్పుడేమో రిజెక్ట్ చేయలే ఆ రోజు కూడా. కానీ తాటికాయన అక్షరాలతోటి ముందు పేజీలో రాసేసి ఇప్పుడు స్టే వచ్చిన తర్వాత రాయబెట్టరా నువ్వు రాసుకెళ్ళి. సరే, మీ దాని గురించి రాసుకోవాలా, నాది మటుకు అడ్మిట్ చేసుకుని తర్వాత వింటాం, ఇప్పటికిప్పుడు స్టే వినకుండా ఇవ్వలేమంటే ఎదురు దెబ్బ, వాలు దెబ్బ, తోలు దెబ్బ, నా తొక్క దెబ్బ ఇన్ని రాస్తారా? సరే, అలాగే నిన్న రా కదలి రా, మరి గతంలో రామారావు గారు తెలుగు పరువు ప్రతిష్టల కోసం రా కదలి రా అంటే తెలుగు రాష్ట్రాన్ని బ్రతికించుకోవటం కోసం రా కదలి రా అని చెప్పి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు. ఆ కనిగిరి సభ బ్రహ్మాండంగా జరిగింది, లైవ్ చూసాం. కానీ ఎక్కడ ఇవాళ సాక్షంతా వెతికా కనీసం సభ జరిగినట్టు కూడా ఎక్కడ ఏమీ వివరాలు లేవు. అరచేతితో సూర్యకాంతిని ఆపలేరు. సాక్షిలో రాయనంత మాత్రాన ఆ మీటింగ్ ఏ స్థాయిలో విజయవంతమైందో అందరికీ తెలిసిందే. సో ఎనీహౌ, బిఫోర్ కన్క్లూజన్ ఇంకా ఒక మాట చెప్పాలి. నేను జనవరి 13వ తారీఖు 4 సంవత్సరాల తరువాత నా నియోజకవర్గానికి వెళుతున్నాను. ఇన్నాళ్ళు ఎందుకని వెళ్ళలేదు అంటే చెప్తాను. దాని కారణాలు అందరికీ తెలిసినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత నా ప్రజలకి వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా ఎంతోమందితో నేను రెగ్యులర్గా వీడియో కాల్స్లో అన్ని రకాలుగా టచ్లో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ కొంతమందిని మతం ముసుగులో డబ్బులు ఇచ్చి మా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అధ్యక్షులు పంపిస్తారు కనుక వారికి చెప్తా. ఎందుకు వాళ్ళు వస్తారు, డబ్బులు తీసుకుని వస్తారు. అంటే లోకల్ నాయకులు ఎవరు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. బెజవాడ నుంచే కమిషన్లు తీసుకుని వస్తారు. వాళ్ళు ప్రశ్నిస్తారు, ఇప్పుడు వచ్చావా, ఇన్నాళ్ళకి వచ్చావా అని ప్రశ్నిస్తే మటుకు ఉంటుంది రే, మొత్తం చెప్తా ఎందుకు రాలేకపోయాం, ఏ ఎదవ ఎలాంటి వేషాలు వేసాడు, ఇవన్నీ కూడా మళ్ళీ చెప్పించుకోవాలని ఉంటే డబ్బులు ఇచ్చి బుల్లిబుల్లి టీముల్ని పంపించండి, వాళ్ళకి నేను సమాధానం చెప్తా. జనవరి 13 భోగి రోజుకి ఒకరోజు ముందు మళ్ళీ నేను తిరిగి నా నియోజకవర్గానికి వెళ్ళి కామ్గా నా ఎలక్షన్ వరకు నేను స్టార్ట్ చేసుకుంటా. ఇంటింటికి జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు తిరిగారు. నేను ఒకే సమయంలో కొన్ని లక్షల గృహాల్లో ప్రతిరోజు తిరిగా. సో అంచేత అయ్యా పోలీసులు, మీ పని మీరు చూసుకోండి. రాబోయే రోజుల్లో పోబోయే ప్రభుత్వంలో కొంతమంది చెత్త చెత్త కేసులు, పిచ్చి పిచ్చి పనులు చేయమంటే సంయమనం పాటించుకుంటే మీకు మంచిది. సో అంచేత మీ పని మీరు చూసుకోండి, మీ పార్టీ గొడవలు మీరు చూసుకోండి. నా భవిష్యత్తు ఎలక్షన్, నా గొడవలు నేను చూసుకుంటా.